సర్ప్రైజ్ బాగుంది. చెన్నైలో వాళ్ళకి మన ఆవకాయ అంటే చాలా ఇష్టం బాగా.
విఘ్నేశ్వర స్వామికి ప్రసాదం చిన్న బకెట్లో ఏ చేసుకున్నా, నేను ఏది చేసుకున్నా సంగటి చేసుకున్నా కూడా స్వామికి పెడతాను.
ఎక్కడైనా సరే ఆవకాయ పచ్చడి అంటే మాత్రం చెన్నైలో అందరూ చాలా ఇష్టపడతారు.
ఏదైనా ఆయన ఇస్తేనే కదా మనం తింటా ఉన్నాము.
ఊళ్ళో పచ్చడి తింటారు ఆవకాయ.
ఏది చేసుకున్నా స్వామికి పెడతాను.
ఎంత కొత్త చెట్టుకాయ తెచ్చుకొని చక్కగా ఆ, తెస్తారు కదా, ఒకే చెట్టుకాయ కట్ చేసుకుని పట్ పచ్చడి పడతారు, కానీ బాగుంటుంది.
ఇప్పుడు చేసిన క్యాప్సికమ్, ఆ క్యాప్సికమ్ కర్రీ రైస్ పెట్టాను.
అందుకని మా అత్తగారింటి నుంచి కానీ మా అమ్మగారింటి నుంచి తెచ్చుకొని అంత బాగా హెల్తీగా ఉంది.
చిన్న బకెట్ ఇది, చిన్న బకెట్లో పెట్టాను స్వామికి.
వాళ్ళందరికీ పట్టి పంపించాలని ఆశ.
విఘ్నేశ్వర స్వామికి అభిషేకం చేసేస్తున్నాను. పువ్వులు పెడతాను. ఏదో సింపుల్గా చేస్తానండి.
మా అమ్మాయి కూడా వస్తే మా అమ్మాయి ఆవకాయ పచ్చడి పంపిస్తాను.
విఘ్నేశ్వర స్వామి పెట్టాను. ఇన్స్టెంట్ ఊరగాయ పెట్టాను కదా, అది డబ్బాలోకి ఎత్తేసినాక మిగిలిన ఊరగాయలో రైస్ వేస్తాను.
అవును, శనగలు, పచ్చి శనగలు వేసారు. ఇప్పుడు మానేసాం.
లాస్ట్లో గిన్నెలో మిగిలి ఉంటుంది కదా ఊరగాయ, దానికి
బాగుంటుంది. పక్క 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 పక్కగా పుల్లపుల్లగా కారకారంగా ఉప్పు ఉప్పగా.
రైస్ వేసాను.
పర్లే పర్లే పర్లే,
రైస్ వేసి కలుపుతాను చూడండి
సరిపోతుంది. ఇది కూడా ఉప్పులాగా ఉప్పులాగా అయిపోతుంది కదా.
ఎంత బాగుందో చూడండి.
ఇంత చాలు. ఉప్పులాగా ఇది కూడా బాగా దగ్గరకే. ఆ, ఉంటే అది కూడా అవుతుందా? పాప ఇష్టం ఉందిగా. వెల్లుల్లిపాయల వెల్లుల్లిపాయలు చేయటానికి ఎక్కడైనా కలుపుదాం, ఈసారి కలుపుతాను.
అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇలా చేసుకొని తినండి. నెయ్యి కూడా వేసుకోండి, సూపర్గా ఉంటుంది.
పట్టారంటే చెయ్యి పెట్టారు గట్టిగా.
లాస్ట్లో గిన్నె గిన్నెలో మిగిలిన కొద్దిగా ఊరగాయ ఉండింది కదా, దాన్ని వేస్ట్ కాకుండా రైస్ వేసి కలిపేసి
మా ఆయనకి అన్ని కష్టపడి ఆవిడ కూడా కిరణ్ గారితో ఎంత బాగా చేయిస్తారంటే, నేను చాలా తక్కువ, నేను అసలు చాలా లిమిటెడ్ వర్షన్ అంతే.
సూపర్గా సూపర్గా ఉందండి,
అసలు ఆవిడ అన్ని డైరెక్షన్.
బాగుంది.
సో అమెరికాలో ఉన్న, లండన్లో ఉన్న, ప్రపంచంలో ఏ మూలనున్నా కూడా అందరూ చక్కగా ఈ ఆవకాయ పచ్చడి పట్టుకొని ఎంజాయ్ చేస్తారు.
పెరుగన్నంలోకి క్యాప్సికమ్ తాల్ కర్రీ సూపర్గా ఉంది. ఆవకాయ అన్నం తినేసాను, సూపర్గా ఉంది.
ఫ్యూచర్ జనరేషన్ తక్కువ లైవ్ ఎందుకంటే అన్ని మనం ఈ గ్రంథాల్లాగా అన్ని అయిపోతాయి యూట్యూబ్లో.
ఇప్పుడు పెరుగన్నంలోకి నంజుకుంటూ క్యాప్సికమ్ కర్రీ తింటా ఉన్నా.
సో ఇలాగ నెక్స్ట్ జనరేషన్ ఇలాగ అంటే మీకు కుదిరితే ఐదు కాయలు పచ్చడి పడుతుంది.
సూపర్గా ఉందండి ఈరోజు క్యాప్సికమ్ కర్రీ.